హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు బాబా గారి నుండి ఒక మంచి సందేశాన్ని అందుకుందాము. వీడియోని నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తల్లి, నా నుండి నువ్వు వినాలి అని కోరుకుంటున్న మాటను నీకు చెప్పాలి అని నేను కూడా అనుకుంటున్నాను. నువ్వు కోరుకునేవారు నీకు చేరువ కాబోతున్నారు. అయితే నువ్వు ఒక ముఖ్యమైన విషయాన్ని మాత్రం బాగా గుర్తుపెట్టుకో. నువ్వు నన్ను కోరుకుంటున్న వరం సామాన్యమైనది కాదు. నన్ను అడుగుతున్నది నీ జీవితాన్ని పూర్తిగా మార్చేటువంటిది. నువ్వు ఈ వరాన్ని పొందాలి అంటే ఎన్నో కష్టాలు భరించవలసి ఉంటుంది. అలాగే ఎన్నో అవమానాలను కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. కొన్నిసార్లు నువ్వు నన్ను అడుగుతున్నది ఇంకా జరగదేమో అనే అనుమానం కూడా నీకు కలుగుతుంది. అలాగే భయము, బాధ కూడా నువ్వు ఈ వరం పొందే వరకు కూడా అనుభవించవలసి ఉంటుంది. అయినా కానీ నీకు ధైర్యం చెప్పడానికి సంతోషించే ఈ మాట చెబుతున్నాను. వీటన్నింటికీ కూడా నువ్వు భయపడకు. నా పైన సంపూర్ణమైన నమ్మకం ఉంచు. ముమ్మాటికి నువ్వు కోరే వరం నెరవేరేటట్లుగా నేను తప్పకుండా నిన్ను అనుగ్రహిస్తాను. అలాగే నువ్వు ప్రవేశించబోయే ఈ కొత్త జీవితం ఇప్పుడు నువ్వు పడుతున్న అవమానాలు, బాధలు, కష్టాలను అన్నింటినీ కూడా మరిపించి సంతోషమైన జీవితాన్ని నీకు తప్పకుండా ప్రసాదిస్తుంది. నమ్మకంతో పోరాడు, పట్టుదలతో ప్రయత్నం చేయి. నీ ధైర్యాన్ని ఎటువంటి పరిస్థితులలోనూ నువ్వు కోల్పోవద్దు. నేను ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాను. ఏదైనా పట్టుదలతో కష్టపడి సంపాదించుకున్నప్పుడు ఆ కలిగే ఆనందము జీవితకాలం శాశ్వతంగా నిలిచిపోతుంది. నీ బాబా పైన సంపూర్ణ నమ్మకం ఉంచి నువ్వు చేయవలసిన దానిని చిత్తశుద్ధితో చెయ్యి. ధైర్యంగా అడుగులు ముందుకు వేయి. నేను నిన్ను ఏ ఆపదలు, కష్టాలు రాకుండా కాపాడుతూ ఉంటాను అని బాబాగారు చాలా మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. మనకు మన సాయి సమర్థులు చెప్పినట్లుగా మన జీవితంలో ఎన్నో రకాలైన కష్టాలు వస్తాయి. కొన్నిసార్లు వచ్చేటువంటి కష్టాలను మనం ఊహ కూడా చెయ్యలేము. అటువంటి పరిస్థితులలో మన ధైర్యం సడలిపోతుంది. కొంతమంది చెయ్యకూడని పనులు కూడా చేస్తూ ఉంటారు. అయితే బాబాగారి పైన నమ్మకం ఉన్నవారు మాత్రం ఎప్పుడూ కూడా అటువంటి పొరపాటు పనులు చెయ్యరు. ధైర్యంగా భయం అనేది లేకుండా పోరాడి అనుకున్నది సాధిస్తారు. ఎందుకంటే సాయి ఎప్పుడూ కూడా చెయ్యి విడిచిపెట్టరు. ఒక్కసారి భక్తితో, నమ్మకంతో సాయి పాదాలను ఆశ్రయించిన తరువాత బాబాగారు ఎప్పుడూ కూడా తన బిడ్డలను విడిచిపెట్టను అని పదే పదే సచ్చరిత్రలో కూడా మనకి తెలియజేశారు. అందుకని కష్టం ఉందని భయపడకండి, ధైర్యంగా పోరాటం చెయ్యండి, బాబాగారిపై నమ్మకం ఉంచండి, ఆయనే మనల్ని గమ్యం వైపు నడిపిస్తారు. బాబాగారు చెప్పిన ఈ మాటల్లోని సత్యాన్ని ఒక చిన్న కథ రూపంలో ఆ సాయి తండ్రి దయవలన తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పూర్వం ఒకానొక గ్రామంలో సూరయ్య, నాగమ్మ అనే రైతు దంపతులు ఉండేవాళ్ళు. సూరయ్య అతని తండ్రికి ఒక్కడే కొడుకు కావడం చేత చిన్నప్పటి నుండి ఎంతో గారాబంగా పెంచాడు. ఆ గారాబం వల్ల సూరయ్యకు చెడ్డ అలవాట్లు చాలా తొందరగానే అబ్బాయి. ఆ చెడ్డ అలవాట్లతో సూరయ్య ఎక్కువ కాలం జీవించలేకపోయాడు. ఆ చెడు అలవాట్లు అతనికి ఒక కొడుకు పుట్టి చిన్నపిల్లవాడిగా ఉండగానే సూరయ్య చనిపోయేటట్లు ఆ చెడ్డ అలవాట్లే కారణమయ్యాయి. సూరయ్య చనిపోయిన కొన్నాళ్లకు నాగమ్మ కూడా చనిపోయింది. అలా కొడుకు కోడలు ఇద్దరూ కూడా తన కళ్ళ ముందే చనిపోవడంతో సూరయ్య తండ్రి భీమయ్య అనారోగ్య సమస్యలతో దిగులుతో మంచం పట్టాడు. చూసేవాళ్ళు ఎవ్వరూ లేకపోవడంతో అలా ఆ మంచంలోనే కాలం చేశాడు. అలా మనుషులెవరూ లేకపోవడంతో ఆ పెంకుటిల్లంతా కూడా శిథిలమైపోయి పాడుబడిన ఇల్లుగా మారిపోయింది. అలా తల్లి, తండ్రి, తాత అందరూ చనిపోవడంతో సూరయ్య కొడుకు సుశీలుడు అనాథగా మారిపోయాడు. సుశీలుడికి చిన్నతనం నుండి కూడా చదువుకోవడం అంటే ఎంతో ఇష్టం. అందుకోసమని తను ఆ గ్రామంలోనే తెలిసిన వాళ్ళ ఇళ్లల్లో వారాలు చెప్పుకుంటూ తన చదువును సాగించేవాడు. సుశీలుడు చాలా బుద్ధిమంతుడు. ఎవరు ఏ పని చెప్పినా కాదనకుండా చేసేవాడు. అతనికి ఉన్న మంచి లక్షణాలు, చదువుపై అతనికి ఉన్న శ్రద్ధ చూసి ఆ ఊరిలోని వారందరూ కూడా అతనికి తిండికి బట్టకు లోటు లేకుండా చూసుకునేవారు. ఇలా అనాథగా ఉన్న సుశీలుడు ఆ ఊళ్ళో వారాలు చెప్పుకుంటూ పట్టుదలగా తన చదువును కొనసాగిస్తూ ఉండేవాడు. సుశీలుడు వారాలు చెప్పుకునేటువంటి ఇళ్లల్లో ఆ ఊరు జమీందారు కూడా ఒకడు. ప్రతి శనివారము ఆ జమీందారు ఇంటికి వెళ్ళి సుశీలుడు భోజనం చేసి వచ్చేవాడు. ఆ జమీందారు ఇచ్చినటువంటి ధనంతో తన చదువుకు సంబంధించిన పుస్తకాలు, బట్టలు కొనుక్కుంటూ ఏకాగ్రతతో తన చదువును కొనసాగిస్తున్నాడు సుశీలుడు. ఇలా ఉండగా జమీందారుకి ఒక్కగానొక్క కుమార్తె గంగ. పేరుకు తగినట్లు అప్సరకాంతలా ఉండేది. చిన్నతనం నుండి సుశీలుడు, గంగ ఒక దగ్గరే పుట్టి పెరగడంతో ఒకప్పుడు వాళ్ళకి చిన్నతనంలో స్నేహంగా ఉండేవారు. ఆ స్నేహము పెద్దవారవుతున్న కొద్దీ ప్రేమగా మారింది. గంగకు సుశీలుడంటే పంచప్రాణాలుగా మారిపోయాయి. అలాగే సుశీలుడికి కూడా గంగ అంటే ఎంతో ప్రాణం, ఆమె అంటే ఎంతో అపేక్ష. జీవితంలో వివాహం చేసుకుంటే గంగనే వివాహం చేసుకోవాలని సుశీలుడు నిర్ణయించుకున్నాడు. అలాగే అదే ఆలోచనతో ఉన్నది గంగ.
ఉండగా ఒక రోజున సుశీలుడు గంగ జమీందారు గారి తోటలో కలుసుకున్నారు. ఇద్దరు ఒకళ్ళకి ఒకళ్ళు మాట ఇచ్చి పుచ్చుకొని వివాహం అంటూ చేసుకుంటే వాళ్ళనే చేసుకోవాలి అని కూడా గట్టిగా నిర్ణయించుకున్నారు. అయితే ఈ విషయాలేవి కూడా జమీందారు ఇంట్లో తెలియదు. ఇలా ఉండగా కూతురు పెద్దది కావడం చేత జమీందారు గంగకు సంబంధాలు చూడడం మొదలుపెట్టాడు. ఈ విషయం గ్రహించిన గంగ తండ్రితోటి, నాన్నగారు, నేను మన ఇంటికి వచ్చేటువంటి సుశీలుణ్ణి మనస్ఫూర్తిగా ఇష్టపడ్డాను. సుశీలుడు చాలా బుద్ధిమంతుడు, బాగా చదువుకున్నవాడు. కేవలం అనాథ, డబ్బు లేదన్న కారణం తప్ప సుశీలుడు మనకి అన్ని రకాల సరిపోయిన వాడని నా అభిప్రాయం. అతడిని నేను వివాహం చేసుకుంటే నాకు సంతోషం కలుగుతుంది. జీవితాంతం మేమిద్దరం ఆనందంగా ఉంటాము. మీరు కూడా ఆలోచించండి అని తల్లిదండ్రులతో చెప్పింది గంగ. గంగ మాటలు వింటున్న తల్లికి గంగ పైన విపరీతమైన కోపం కలిగింది. పెళ్ళీడు పిల్లని కూడా చూడకుండా గంగను ఇష్టం వచ్చినట్లుగా కొడుతూ, నీకు ఆ పుట్టు దరిద్రుడు తప్ప మరెవరూ దొరకలేదా? అతడు పుట్టిన నాటి నుండే గర్భదరిద్రం అనుభవిస్తూ మనలాంటి గొప్పవాళ్ల ఇళ్లల్లో వారాలు చెప్పుకుంటూ జీవితం వెళ్ళబుచ్చుతున్నాడు. అతగాడి తండ్రి చెడు వ్యసనాలకు లోనై ఉన్న ఆస్తి అంతా కరగదీశాడు. తల్లి కూడా దిగులుతో చనిపోయింది. అనాథలాగా బ్రతుకుతున్న ఆ సుశీలుడు తప్ప నీకెవరూ దొరకలేదా? అతనెక్కడా, మనమెక్కడా? మరొక్కసారి ఇంట్లో అతని పేరు వినిపించిందంటే ప్రాణాలు తీస్తాను అంటూ గంగను తీవ్రంగా హెచ్చరించి మందలించింది గంగ తల్లి. ఆ రోజు నుండి సుశీలుడిని ఆ వైపు కూడా రానివ్వడం మానేశాడు జమీందారు. ఊహించని ఈ పరిణామంతో గంగ ఎంతగానో బాధపడేది, దిగులు పడేది. ఎలాగైనా సరే సుశీలుడిని కలుసుకోవాలి అని ఎంతగా ప్రయత్నించినా కానీ తనకు సాధ్యం కాలేదు. ఇలా ఉండగా జరిగిన ఈ విషయమంతా కూడా జమీందారు ఇంట్లో పనిచేస్తున్న ఒక పని మనిషి ద్వారా రహస్యంగా సుశీలుడు అన్నీ తెలుసుకున్నాడు. సుశీలుడు బాగా ఆలోచించాడు. తనకు చదువున్నది, తెలివితేటలు ఉన్నాయి, కానీ గొప్ప ఉద్యోగం కానీ ధనం కానీ ఏమీ లేకపోవడం చేతనే గంగను తనకిచ్చి పెళ్లి చేయడం లేదు కదా. తను మంచి ఉద్యోగం సంపాదించి వస్తే తప్పకుండా గంగను తనకిచ్చి పెళ్లి చేస్తారు అని ఆలోచించిన సుశీలుడు ఆ రోజు రాత్రి వేళే రాజధాని నగరానికి బయలుదేరాడు. దారిలో ఎన్నో కష్టనష్టాలకు ఓర్చుకున్నాడు. ఆకలి బాధలు కూడా తట్టుకొని ఎలాగో అలాగూ రాజనగరం చేరుకున్నాడు. అక్కడ పగలనక రాత్రనక కష్టపడి తన చదువును ఒక సంవత్సర కాలంలో పూర్తి చేసుకున్నాడు. అతని తెలివితేటలు, మంచితనము అవన్నీ గమనించినటువంటి ఆ రాజనగరంలోని ప్రముఖులు కొందరు మహారాజుతో చెప్పి సుశీలుడికి రాజకొలువులో ఒక మంచి ఉద్యోగాన్ని కూడా ఇప్పించారు.
అలా తనకు రాజు దగ్గర మంచి ఉద్యోగం లభించడంతో ఇంకా గంగకు తనకు పెళ్లికి ఏ అడ్డంకులు ఉండవని, ఎవరు అడ్డు చెప్పరు కదా అని సంతోషంతో మళ్ళీ తన గ్రామానికి చేరుకున్నాడు సుశీలుడు. గ్రామానికి వచ్చిన సుశీలుడికి అక్కడ కూడా నిరాశే ఎదురైంది. ఇంకా పెద్దవాళ్ళు తమ పెళ్లికి ఒప్పుకోరు అని నిర్ణయించుకున్నాడు. తమ ప్రేమ విషయం తెలిసిన నమ్మకమైన ఒక వ్యక్తిని పిలుచుకొని ఒక ఉత్తరం రాసి ఆ ఉత్తరాన్ని ఎలాగైనా గంగకివ్వమని చెప్పాడు. ఆ నమ్మకమైన పని మనిషి జమీందారు ఇంటికి వెళ్ళి రహస్యంగా గంగకు ఆ ఉత్తరాన్ని అందించింది. ఆ ఉత్తరం చూసినటువంటి గంగ ఎంతగానో సంతోషించింది. ఒక రాత్రి వేళకు తన నగలను కొన్ని వస్త్రాలను మూట కట్టుకొని రెండో జాము అవుతూ ఉండగా ఇంటి నుంచి బయటపడింది. గంగ పైన ఎప్పటి నుండో అనుమానపడుతున్న తల్లిదండ్రులు ఆమెను అప్పటికప్పుడే పట్టుకొని ఆడపిల్లని కూడా చూడకుండా గంగ తండ్రి ఇష్టం వచ్చినట్లుగా గంగ చచ్చిందో బ్రతికిందో కూడా చూడకుండా కొరడాతో కొట్టాడు. ఆ దెబ్బలకు తాళలేకపోయింది గంగ. అలా గంగను ఈడ్చుకొని వెళ్ళి ఒక గదిలో బంధించారు తల్లిదండ్రులు. ఆనాటి నుండి గంగకు ఆ బంగళానే ఒక చెరసాలగా మారిపోయింది. తల్లిదండ్రులు అయిన వారందరూ కూడా శత్రువులుగా మారిపోయారు. అక్కడ సుశీలుడు సత్రంలో గంగ కోసం ఎదురు చూస్తూ కోడి కూసే జాము దాకా కూర్చున్నాడు. అప్పటికి కూడా గంగ రాకపోవడంతో గంగ ఏ పరిస్థితులలో ఉందో, తను ఇంకా రాలేకపోయింది కదా, నా జీవితంలో తనని ఇంకా నేను కలుసుకోలేను అనే బాధతోటి మళ్ళీ తిరిగి రాజనగరానికి చేరుకున్నాడు. అలా విరక్తి భావంతో సుశీలుడు గడుపుతూ ఉండగా ఒకసారి ఆ రాజ్యానికి పెద్ద యుద్ధం వచ్చింది. ఆ సమయంలో రాజ్యంలోని సైన్యం తక్కువగా ఉండడంతో మహారాజు ఆ రాజ్యంలోని యువకులనే కాకుండా ఆస్థానంలో పనిచేసే యువకులను కూడా సైన్యానికి తోడుగా వెళ్ళమని ఆదేశించాడు. అలా సుశీలుడు కూడా సైన్యంలో వెళ్ళవలసి వచ్చింది. సుశీలుడికి ఏమాత్రం యుద్ధ విద్యలు నైపుణ్యము తెలియవు. అందుచేత సుశీలుడు ఆ యుద్ధంలో తీవ్రంగా గాయపడ్డాడు. ఒళ్ళంతా కూడా గాయాలతో నిండిపోయింది. ప్రాణాలకు తెగించి గాయాలతో బాధలు పడుతున్నటువంటి సైనికులందరికీ మహారాజు ప్రత్యేకమైన వసతులను ఏర్పాటు చేసి వైద్యుల చేత వాళ్ళందరికీ కూడా చికిత్సలు చేయిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఇలా ఉండగా అక్కడ గంగ సుశీలుణ్ణి తప్ప ఎవరిని వివాహం చేసుకోను అని మొండిగా ఉన్నది. తల్లిదండ్రులు తమ అంతస్తుకు తగిన యువకులను ఎవరినైనా చూసి వారితో గంగకు వివాహం చేస్తే అన్నీ సర్దుకుంటాయి అని భావించి తమకు తెలిసిన గొప్ప గొప్ప సంబంధాలన్నిటికీ కూడా కబురు పెట్టించారు. ఆ సంబంధాల వాళ్ళందరూ కూడా గ్రామానికి రాగానే సుశీల గంగ విషయాలన్నీ వాళ్లకు తెలియడంతో వాళ్ళ ప్రేమ వ్యవహారాలన్నీ తెలుసుకున్నటువంటి ఆ వచ్చిన వారందరూ వచ్చిన దారినే వెళ్ళిపోతున్నారు. ఎవరు ఇంటి దాకా కూడా రావడం లేదు. తల్లిదండ్రులు తమకు మాత్రమే గంగా సుశీల ప్రేమ వ్యవహారం తెలుసు కానీ ఊళ్ళో ఎవరికీ తెలియదు అని వాళ్ళు పొరపాటుగా అనుకున్నారు. కానీ ఈ విషయం ఊరంతా కూడా తెలియడంతో గంగకు ఇంకా సంబంధాలు రావడమే జరగలేదు. అందువల్ల గంగ తండ్రి బాగా ఆలోచించి ఒక రోజున ఆ భార్యాభర్తలిద్దరూ కూడా మనం మన పిల్లకి నచ్చినట్లు చెయ్యకపోతే ఇంకా దానికి పెళ్ళే జరగదు, మీరు ఎలాగైనా సరే రాజనగరం వెళ్ళి ఆ సుశీలుణ్ణి వెతికి తీసుకొని రండి, మనం మర్యాదగా వివాహం చేస్తే మన పరువన్నా నిలబడుతుంది అని ఆ భార్యాభర్త మాట్లాడుకొని సుశీలుడు కోసం గంగ తండ్రి రాజనగరానికి వచ్చాడు. రాజనగరంలో సుశీలుడు కోసం తీవ్రంగా ప్రయత్నించాడు. జరిగిన అన్ని విషయాలు తెలుసుకున్నాడు. కానీ జరిగినటువంటి పొరపాటు వలన గాయపడి చనిపోయిన సైనికుల పేరులో సుశీలుడి పేరు కూడా ఉండడంతో గంగ తండ్రి ఎంతో విచారించాడు. తిరిగి తన గ్రామానికి చేరుకుని జరిగిన విషయమంతా కూడా భార్యతో చెప్పాడు. తండ్రి తన తల్లితో చెబుతున్న మాటలన్నీ చాటుగా విన్నటువంటి గంగ ఎంతగానో దుఃఖించింది. సుశీలుడే లేని జీవితం ఇంక నాకెందుకు అని భావించినటువంటి గంగ ఎప్పుడైనా అవకాశం చూసుకొని తను చనిపోవాలి అని నిర్ణయించుకుంది. ఇలా అనుకుంటూ ఉండగా ఒకనాటి మధ్యాహ్నం వేళకు తండ్రి ఏదో పని మీద బయటికి వెళ్ళాడు. తల్లి ఇంట్లో వంట పనుల వాళ్లతో నిమగ్నమై ఉండగా గంగ ఇదే మంచి సమయం అని భావించి ఎవ్వరితో ఒక్క మాట కూడా మాట్లాడకుండా గబగబా ఆ ఇంటి నుంచి బయటపడింది. తనకు తెలిసినటువంటి ఊరు చివర ఉన్నటువంటి చెరువు వైపుకి వెళ్ళి అందులో పడి చనిపోవాలని నిర్ణయించుకొని ఆ వైపుగా పరుగు పరుగున నడక సాగించింది. అలా కాసేపటికి చెరువు ఒడ్డుకు చేరుకున్నటువంటి గంగ ఆ చెరువులో దూకడానికి ప్రయత్నించగానే ఎవరో వెనక నుండి తన చేతులు పట్టుకొని లాగినట్లు అనిపించింది. ఒక్కసారిగా వెనక్కి పడి చుట్టూ చూసింది గంగ. కానీ అక్కడ ఎవరూ కూడా గంగకు కనిపించలేదు. మళ్ళీ కొంత ముందుకు వెళ్ళి చెరువులో దూకాలని ప్రయత్నించింది. మళ్ళీ కూడా ఎవరో వెనక్కి లాగినట్లుగా అనిపించింది. ఎవరో తనను వెనక్కి లాగుతున్నట్లుగా అనిపించిన గంగ ఈసారి మరింత గట్టిగా ప్రయత్నిస్తూ చెరువులో దూకటానికి ముందు ముందుకి వెళుతూ ఉన్నది. అప్పుడు కూడా తనను ఎవరో వెనక్కి లాగి నేలపైకి లాగినట్లుగా అనిపించడంతో గంగ, ఎవరు మీరు? నా చావు నన్ను చావనివ్వండి, నేనింక బ్రతికి ఉండడం అనవసరం, నాకింక జీవితం అనేది లేదు అంటూ చేతులతో ముఖాన్ని కప్పుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నది. ఇంతలో ఎవరో దూరం నుండి వస్తున్న అడుగుల చప్పుడు విని తలపైకెత్తి చూసింది గంగ. ఆ వ్యక్తి గంగ దగ్గరగా వచ్చి, తల్లి, ఎవరు నువ్వు? ఈ మధ్యాహ్నం వేళ చెరువు దగ్గర ఏం చేస్తున్నావు? అంత పెద్ద పెద్దగా కేకలు పెడుతున్నావు. నీ కేకలు విని ప్రయాణం అవుతూ ఉన్న నేను ఇక్కడికి వచ్చాను. నీ బాధ ఏమిటి? చెరువు దగ్గర ఎందుకు కూర్చున్నావు అంటూ మళ్ళీ ప్రశ్నించాడు. ఆ మాటలు విన్నటువంటి గంగ మరింతగా బాధపడుతూ, మీరెవరో కానీ నా తండ్రిలా అనిపిస్తున్నారు, నా కష్టమంతా మీతో చెప్పుకుంటాను అంటూ తనకు జరిగిన విషయాలన్నీ కూడా ఆ వ్యక్తితో చెప్పింది. ఇంకా ఆ ఇంటికి వెళ్ళనని, ఆ ఇంటికి వెళితే తనను చంపేస్తారు అని భయం భయంగా చెప్పింది గంగ.
ఆ మాటలు విన్నటువంటి ఆ వ్యక్తి చిరునవ్వుతో, తల్లి, ఇంత చిన్న విషయానికి ఎంతో నిండు నూరేళ్ల జీవితాన్ని చెరువుకి అంకితం చేస్తావా? ఆత్మహత్య మహాపాపం. నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను. నా మాట విని ఆ ఇంటికి వెళ్ళడం నీకు ఇష్టం లేకపోతే నాతో పాటు రా తల్లి, మా ఇంట్లో నువ్వు నీకు ఇష్టమైనంత కాలం ఉండవచ్చు అని పలికాడు. అప్పటికి సాయంకాలం అవుతూ ఉండడం చేత అతను, తల్లి, ఈ రాత్రి వేళ మనం ఎక్కడికి వెళ్ళలేము. నువ్వు నేను కూడా చెరువు అవతల ఉన్న ఆ పాడుబడిన ఇంట్లోనే ఈ పూట వంట చేసుకుందాం. నేను తీర్థయాత్రలకు వెళుతూ ఉంటాను. దారిలో నీ అరుపులు విని ఇక్కడికి వచ్చాను. నువ్వు ఏమీ భయపడవలసిన పని లేదు అని చెప్పి చెరువు అవతల ఉన్న ఆ పాడుబడిన ఇంటికి తీసుకొని వెళ్ళాడు. అక్కడికి చేరుకున్న ఆ వ్యక్తి గంగతో పాటు తనకి కూడా వంట చేసుకొని తిన్నాడు. అలా వాళ్ళు వంట చేసుకొని తింటూ ఉండగా ఆ దారిని వెళుతున్న పొలం పనులు చేసిన ఒక వ్యక్తి వారిని చీకట్లో చూస్తూ, ఏమయ్యా, అది దయ్యాల కొంప, అక్కడ మనుషులెవరూ ఉండరు. మీకు తెల్లవారి సూర్యుడిని చూడాలని లేదా? ఇక్కడ దగ్గరలో సత్రం ఉంది, వెళ్ళి అక్కడ విశ్రమించండి అంటూ కేకలు పెట్టి వెళ్ళిపోయాడు. అప్పుడు గంగతో ఉన్న ఆ వ్యక్తి గంగను చూస్తూ, ఏమ్మా, నీకు దయ్యాలంటే భయమా అని అడిగాడు. అందుకు గంగ విరక్తిగా నవ్వుతూ, చావడానికి వచ్చిందాన్ని, నాకింకా ఏ భయమూ లేదు అని పలికింది. ఇద్దరు అలా ఆహారం తిన్న తరువాత ఎవరి దారిన వారు పాడుబడిన ఆ అరుగుల మీదే పడుకున్నారు. తెల్లవారినాక లేచి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నారు. ఇలా ఉండగా ఒక రాత్రి వేళకు గంగతో పడుకున్న వ్యక్తి దగ్గరకు ఒకరు వచ్చి, అయ్యా, నేను ఆపదలో ఉన్నాను, నాకు సహాయం చేయండి, నా పైన కనికరం చూపించండి, నాకు సహాయం చేయండి అంటున్న మాటలు వినిపించాయి. వెంటనే గంగతో ఉన్న ఆ వ్యక్తి నిద్రలేచి చుట్టూ చూశాడు. చీకట్లో ఎవరో ఒక వృద్ధుడు లాంతరు పట్టుకొని నుంచున్నట్లుగా అనిపించింది. వెంటనే ఆ వ్యక్తి, ఎవరు నువ్వు, ఇంత అర్ధరాత్రి వేళ ఇక్కడికి వచ్చావు, నిన్ను చూస్తేనే భయంగా అనిపించేటట్లుగా ఉన్నావు అంటూ ప్రశ్నించాడు. అందుకు అతను, అయ్యా, నా పేరు భీమయ్య. ఈ అమ్మాయి చేసుకోబోయేది నా మనవడినే. నా కొడుకు సూరయ్య చెడు వ్యసనాలకు లోనయ్యాడు. ఉన్న ఆస్తి అంతా అమ్మేశాడు, అప్పుల పాలు చేశాడు. వాడు ఇలాగే చేస్తాడని ఆలోచించిన నేను కొన్ని ఆస్తులను అమ్మేశాను. వాటన్నిటినీ కూడా బంగారము, వెండి నాణేలుగా మార్చాను. ఆ ధనమంతా ఈ ఇంట్లోనే ఒక కుండలో పెట్టి భూమిలో పాతిపెట్టాను. మళ్ళీ ఈ ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగితే నా దారిని నేను వెళ్ళిపోతాను. అందుకనే ఈ అమ్మాయి చెరువులో పడి చనిపోబోతుంటే నేనే ఈ అమ్మాయిని కాపాడాను. మీరు చాలా ధైర్యం కలిగిన వారు, మంచివారిగా అనిపిస్తున్నారు. నేను నాకు సహాయం చేయడం కోసం ఎంతో మందిని అడిగాను. కానీ అందరూ ఇది ఒక దయ్యాల కొంప అని భయపడి ఇటు రావడమే మానేశారు. మీరైనా నాకు సహాయం చేయండి, నా మనవణ్ణి ఇక్కడికి తీసుకొని రండి అంటూ ఆ ఆకారం గంగతో ఉన్న వ్యక్తిని ప్రాధేయపడి అడిగింది.
విషయం మొత్తం కూడా ఆయనకు అర్థమైంది. ఆయన చిరునవ్వుతో, నీ మనవడు ఎక్కడ ఉన్నాడో, ఎలా ఉన్నాడో నాకెలా తెలుస్తుంది అని అడిగాడు. అప్పుడు ఆ ఆకారం, నా మనవడి పేరు సుశీలుడు. అతడు రాజనగరంలో రాజ ఉద్యోగిగా ఉన్నాడు. ఇప్పుడు గాయాలతో బాధపడుతూ అనారోగ్య సమస్యల నుంచి బయటపడి సురక్షితంగా ఉన్నాడు. నువ్వు వెళ్ళి నా మనవణ్ణి ఇక్కడికి తీసుకొనిరా. నువ్వు వచ్చే వరకు ఈ పిల్ల రక్షణ బాధ్యత అంతా కూడా నాదే అని చెప్పింది ఆ ఆకారం. ఆ మాటలు విన్నటువంటి ఆ వ్యక్తి ఎంతో సంతోషంగా అతను చెప్పినట్లుగానే రాజనగరం చేరుకున్నాడు. అక్కడ సుశీలుడి మంచితనం, తెలివితేటల గురించి తెలిసి అతన్ని గురించి పట్టుకోవడం పెద్ద కష్టం కాలేదు. అలా ఆ వ్యక్తి సుశీలుడిని చేరుకొని, అయ్యా, నా పేరు శివయ్య. కొంతకాలం క్రితం ప్రమాదంలో నా భార్య, బిడ్డలు అందరినీ నేను కోల్పోయాను. కానీ భగవంతుడి సేవ చేసుకుంటూ నా జన్మ తరింప చేసుకోవాలి, నాకు చేతనైన మంచి పనులు చేయాలి అన్న ఉద్దేశంతో తీర్థయాత్రలు చేస్తూ ఉంటాను అని గంగ చెరువులో దూకటం దగ్గర నుంచి తన తాత తనకు చెప్పిన అన్ని విషయాలను కూడా సుశీలుడికి పూసగుచ్చి చెప్పాడు. ఆ మాటలు విన్నటువంటి సుశీలుడికి కళ్ళు చెమ్మగిల్లాయి. తనకు ఊహ తెలిసిన దగ్గర నుండి తన గురించి ఆలోచించేవారు కానీ, తన మంచి చెడులు విచారించేవారు కానీ, తన కోసం కన్నీళ్లు పెట్టుకున్న వాళ్ళని కానీ ఎప్పుడూ వినలేదు, చూడలేదు. అటువంటిది తన తాత చనిపోయి కూడా తన మంచి కోరడం సుశీలుడికి ఎంతో ఆనందం అనిపించింది. మరుక్షణమే మహారాజు దగ్గర అనుమతి తీసుకొని తన గ్రామానికి చేరుకున్నాడు. గ్రామంలో ఉన్నటువంటి గంగ తల్లిదండ్రులు కూడా గంగ సంతోషమే మన సంతోషమని భావించి ఒక మంచి శుభముహూర్తంలో భీమయ్య చెప్పినట్లుగానే సుశీలుడి పాత గృహంలోనే వారికి అంగరంగ వైభవంగా వివాహం చేశారు. చాలా కాలం శివయ్య కూడా గంగా సుశీలుడితో కలిసి ఆ పాత ఇంట్లోనే ఉన్నాడు. ఆ భీమయ్య చెప్పినట్లుగానే ఆ పాత ఇంట్లో ఒక మూల తవ్వగా ఒక మట్టి కుండలో వెండి బంగారు నాణ్యాలు కనిపించాయి. అప్పటి వరకు శివయ్యకు మాత్రమే కనిపించిన భీమయ్య గంగకు సుశీలుడికి కూడా కనిపించాడు. తనకు ఇంత సహాయం చేసిన శివయ్యకు ఎన్నో రకాలుగా కృతజ్ఞతలు చెప్పాడు. మనవణ్ణి మనవరాల్ని ఆశీర్వదించి ఇంకెప్పుడు ఎవ్వరికీ కనిపించనని, పరమాత్ముడి పాదాలలో చేరిపోతాను అని చెప్పి వారిని ఆశీర్వదించి అక్కడ నుండి మాయమైపోయాడు. కొంతకాలానికి గంగకు సుశీలుడికి చక్కటి సంతానం కలిగింది. తన ప్రాణాలు పోకుండా కాపాడినందుకు గాను గంగ, తనపై అంత ప్రేమతో ఉన్నందుకు గాను సుశీలుడు ఇరువురు కూడా ఆ పుట్టిన బిడ్డకు తాత పేరుని పెట్టుకొని అల్లారుముద్దుగా పెంచుకుంటూ జీవితాన్ని ఆనందంగా గడుపుతూ ఉన్నారు. మనకు సాయి తండ్రి చెప్పేటువంటి మాట ఇదే: బిడ్డ, నువ్వు అనుకున్నది సాధించాలి అంటే ఎన్ని అవమానాలైనా సరే తట్టుకొని నిలబడాలి. ఎన్ని కష్టాలైనా ఓర్చుకోవాలి. ఎన్ని సమస్యలైనా దాటి వెళ్ళాలి. వీటన్నింటి నుండి నిన్ను కాపాడేందుకు నేను ఎప్పుడూ నీతో ఉంటాను అన్న నమ్మకాన్ని కూడా నువ్వు గట్టిగా కలిగి ఉండాలి. నమ్మకం ఉన్న చోటే ఫలితం కూడా ఉంటుంది. కనుక నీ ప్రయత్నాన్ని ఎప్పుడూ విరమించకు. మంచి సత్ఫలితాన్ని నువ్వు అందుకోబోతున్నావు. నీ జీవితం బంగారుమయమయ్యేటట్లు నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతోటి బాబాగారి దివ్యాశీస్సులతోటి మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.